హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు DA/DR పెండింగ్లో ఉన్నటువంటి అరియర్ల గురించిన తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మొత్తం 210 నెలలకు సంబంధించి డిఏ అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. వీటిలో కరోనా సాకుతో 54 నెలల డిఏ అరియర్స్ని అయితే మాఫీ చేశారు. సో అవి ఏంటంటే 2020 జనవరి జూలై, అలాగే 2021 జనవరి. సో మొత్తం 54 నెలలకు సంబంధించినటువంటి డిఏలు అయితే వస్తాయో రావో తెలియని పరిస్థితి అండి. ఇకపోతే మొదటి డిఏ అనేది మనకు జూలై 2018 డిఏ అండి. సో ఇక్కడ మనకు 30 నెలలు బకాయి పడింది ప్రభుత్వము. ఎప్పటి నుంచి అంటే జూలై 2018 నుంచి డిసెంబర్ 2020 వరకు. అలాగే రెండవ డిఏ ఏంటంటే జనవరి 2019 డిఏ అండి. ఇక్కడ మనకు 31 నెలల డిఏ అరియర్స్ అయితే బకాయి పడింది ప్రభుత్వము. జనవరి 2019 నుంచి జూలై 2021 వరకు 31 నెలలు. మూడో డిఏ వచ్చేసి జూలై 2019 డిఏ అండి. ఇక్కడ మనకు 30 నెలలు అయితే బకాయిలు పెట్టేసింది ప్రభుత్వము. సో మొత్తానికి జూలై 2019 నుంచి డిసెంబర్ 2021 వరకు. నాలుగో డిఏ వచ్చేసి జనవరి 2020 డిఏ అండి. సో ఇక్కడ మనకు ఒక 24 నెలలకు సంబంధించినటువంటి నెలలకు సంబంధించి డిఏ డిఆర్ బకాయిలు అయితే పెట్టేసింది ప్రభుత్వము. అది ఎప్పటి నుంచి వచ్చి జనవరి 2020 నుంచి డిసెంబర్ 2021 వరకు బకాయిలు అయితే పెట్టేసింది. అలాగే జూలై డిఏ అండి. సో జూలై 2020 డిఏ ఇక్కడ మనకు 18 నెలల బకాయిలు అయితే పెట్టేసిందండి ప్రభుత్వము. అది ఎప్పటి నుంచి అంటే జూలై 2020 నుంచి డిసెంబర్ 2021 వరకు అయితే బకాయి పెట్టేసింది. ఇక ఆరోది డిఏ జనవరి 2021 డిఏ అండి. ఇక్కడ మనకు 12 నెలలకు సంబంధించి ఆర్ఎస్ బకాయి పడిందండి ప్రభుత్వము. డిఏ డిఆర్లు ఎప్పటి నుంచి అంటే జనవరి 2021 నుంచి డిసెంబర్ 2021 వరకు. అలాగే ఏడవ డిఏ అండి, జూలై 2021 డిఏ. సో ఇక్కడ మనకు ప్రభుత్వము 6 నెలలు బకాయి అయితే పెట్టేసింది. జనవరి 2021 నుంచి డిసెంబర్ 2021 వరకు బకాయిలు అయితే ఉన్నాయి. అలాగే ఎనిమిదో డిఏ జనవరి 2022 డిఏ అండి. ఇక్కడ మనకు ప్రభుత్వము 18 నెలలకు సంబంధించి బకాయి అయితే పెట్టేసింది. జనవరి 2022 నుంచి జూలై 2023 వరకు అయితే పెండింగ్లో పెట్టేసిందండి బకాయిలు. ఇక తొమ్మిదవ డిఏడిఆర్ జూలై 2022 డిఏ అండి. ఇక్కడ మనకు 16 నెలలకు సంబంధించి బకాయిలు అయితే పెట్టిందండి ప్రభుత్వము. జూలై 2022 నుంచి అక్టోబర్ 2023 వరకు గల మధ్య ఉన్న 16 నెలలకు సంబంధించి డిఏడిఆర్ అరియర్స్ అయితే రావాల్సి ఉంది. ఇక 10వ డిఏ అండి, జనవరి 2023కి సంబంధించిన డిఏ. ఇక్కడ మనకు 14 నెలల డిఏడిఆర్లు అయితే రావాల్సి ఉందండి. సో ఎప్పటి నుంచి అంటే జనవరి 2023 నుంచి మార్చి 2024 వరకు ఉన్నటువంటి మొత్తము డిఎల్ రావాల్సి ఉంది. సో ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే 3 సమాన వాయిదాల్లో అయితే చెల్లించడం జరుగుతుందని అయితే చెప్పారు, 3 ఇన్స్టాల్మెంట్స్. అలాగే 11వది జూలై 2023 డిఏడిఆర్లు అండి. ఇక్కడ మనకు ప్రభుత్వము బకాయిలు అయితే జూలై 2023 నుంచి జూన్ 2024 వరకు, అంటే ఇక్కడ మనకు 12 నెలలకు సంబంధించి బకాయిలు అయితే పెట్టేసింది. ఇవి కూడా 3 సమాన వాయిదాల్లో అయితే చెల్లించడం జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. సో జీవోలో కూడా అదే ఉందన్నమాట. సో జీవో ఎంఎస్ నెంబర్ 30 ప్రకారంగా మనకు ఈ పెరిగిన డిఏడిఆర్ అనేది 3.64%తో పెరగడంతో సో గరిష్టంగా మనకు 33.67% అయితే డిఏడిఆర్ చేరుకోవడం జరిగింది. సో ఈ పెరిగిన డిఏ అనేది జూలై 2023 నుంచి అయితే వర్తిస్తుంది. క్యాష్ రూపంలో జూలై 2024 నుంచి అయితే ఇవ్వడం జరిగింది. సో మరి మిగిలిన ఈ 11 నెలలకు సంబంధించినటువంటి అరియర్స్ 3 సమాన వాయిదాలు ఇన్స్టాల్మెంట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో 3.6 3.6 ఇంటూ సో ఈ విధంగా క్యాలిక్యులేషన్ చేద్దామండి. ఇక 2010 నెలలకు సంబంధించి డిఏడిఆర్ అరియర్స్ అయితే రావాల్సి ఉంది. అనగా ఒక్కొక్క ఉద్యోగికి లేదా పెన్షనర్కి 2 నుంచి 4 లక్షల వరకు అయితే పెండింగ్లోనే ఉందన్నమాట అమౌంట్. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటంటే ఈ విధంగా పెండింగ్లో ఉన్న డిఏడిఆర్లలో కదలిక అయితే రానున్నట్టు సమాచారం అందుతుంది. అయితే అతి త్వరలో 2 ఇన్స్టాల్మెంట్ సంబంధించి డిఏడిఆర్ అరియర్లు విడుదలకు సంబంధించి ట్రెజరీ అధికారులకి సమాచారం అందినట్టుగా తెలుస్తుంది. సో మనం ముందుగానే చెప్పుకున్నట్టుగా 2020 జనవరి జూలై అలాగే సో 2020 జనవరి జూలై 2021 జనవరి బకాయిలను కరోనా సాకుతో అయితే మాఫీ చేశారు. కావున ఇవి మిగిలిన 2021 జూలై 1 నుంచి రావాల్సినటువంటి డిఏడిఆర్ బకాయిలను చెల్లింపులు చేయడానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రభుత్వం దగ్గర ఉన్న నిధులను లభ్యతను బట్టి ఈ అరియర్లను దసరా నాటికి చెల్లించే విధంగా అయితే ఏర్పాట్లు జరుగుతున్నట్టు సమాచారం అండి. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఇది ఇవ్వడం జరిగిందండి, ఈ డిఏడిఆర్ అనేది. సో ఈ 12 నెలలకు సంబంధించి మనకు ఎంత రావాలి చూద్దామండి. సో 12 ఇంటూ 3.64% అండి. సో దీన్ని మనం ఇప్పుడు క్యాల్కులేట్ చేద్దాము. సో ఫ్రెండ్స్, మనకు 12 ఇంటూ 3.64 12 నెలలకు సంబంధించి మనకు టోటల్గా 43 పాయింట్, సో ఈ విధంగా 43.68 అయితే రావడం జరుగుతుందండి. సో దీన్ని మూడు సమాన వాయిదాలుగా అంటే డివైడెడ్ బై 3 చేయగా మనకు వచ్చిన ఆన్సర్ వచ్చేసి డివైడెడ్ బై 3 14.56, 14.56% అయితే ఈ మొదటి విడత కింద సెప్టెంబర్లో. సో సెప్టెంబర్ 2024లో ఈ మొదటి విడత అయిన 14.56% రావాల్సి ఉందన్నమాట. ఇక డిసెంబర్లో సెకండ్ ఇన్స్టాల్మెంట్, ఇక మార్చ్ 2025లో థర్డ్ ఇన్స్టాల్మెంట్ అయితే చెల్లింపులు జరుగుతాయని చెప్పేసి మనకు GOMS number 30 ప్రకారంగా అయితే తెలియజేయడం జరిగింది. సో దీని ప్రకారంగా ఉన్నది ఉన్నట్టుగా రిలీజ్ అయితే చేయవలసి ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు నా DA/DRలకు సంబంధించిన తాజా సమాచారము. సో వీడియోని అయితే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి, వీడియోని లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.